హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఫుల్ రొంప పట్టేసింది కదండి, నాకు మా పిల్లలకి కూడా పట్టేసింది, మా వారికి కూడా ఫుల్గా ఉందన్నమాట. అందుకని కొంచెం మిరియాల కషాయం తీద్దామని తీస్తున్నాను. ఏం లేదండి, మిరియాలు మిక్సీ తిప్పేసుకున్నాను మార్నింగే. ఇంకా శనివారం అయితే ఏమీ తీసే ఓపిక కూడా లేదనమాట, అంతలా పట్టేసింది రొంప. ఇంకా అందుకని ఇది ఆదివారం లాగనమాట. ఆదివారం అయితే ఇగో ముందుగానే మిక్సీ తిప్పేసుకున్నాను మిరియాలు. మిక్సీ తిప్పేసుకుని అందులో కొంచెం బెల్లం పొడి వేయాలండి. బెల్లం అయినా వేసుకోవచ్చు. నేను బెల్లం పొడి వేసి బాగా మరిగిన తర్వాత ఇగో వడకట్టేసి నాకు మా వారికి తాగుదామని తీసుకున్నాను అనమాట. నాకైతే గొంతు కూడా తెలుస్తుంది కదా మీకు, కొంచెం ఇదిగానే ఉందన్నమాట బాగాను. అందుకని కొంచెం ఇది తాగాక రిలాక్స్డ్గా అనిపిస్తుంది. మందులు అవి వేసుకోకూడదు కదా ఎక్కువ, ముందు ఇంట్లో ట్రై చేయాలి కదండి. అందుకే ఇదైతే ఎర్లీ మార్నింగ్ ముందు ఇది తాగామన్నమాట. కొంచెం వెనక కఫం అది ఏమైనా ఉన్నా కరిగిపోతుందని. ఇంక ఇవాళ సండే కదా, పిల్లలు ఇంట్లో ఉన్నారు, టిఫిన్ అని చెప్పి టమాటా బాత్ కింద చేస్తున్నాను. ఏమీ లేదు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేయించిన తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు బాగా వేయించాలి. అవి నూనెలో బాగా మగ్గిన తర్వాత, అంటే కొంచెం టమాటా మెత్తబడిపోయిన తర్వాత సరిపడా నీళ్ళు పోసుకోవడమే. నేనైతే ఒక గ్లాసుకి 3 గ్లాసులు నీళ్ళు పోస్తానండి ఉప్మాకి ఎప్పుడు కూడాను. అంటే బాగా గట్టిగా కాదు, పలచగా కాదు అన్నట్టు వస్తుంది. అందుకని ఇప్పుడైతే పోసాను, ఒక నీళ్ళు మరుగుతున్నాయి. తర్వాత ఇక నూక వేసి కలిపేసుకోవడమే అనమాట. చాలా బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని కొద్దిగా ఒక స్పూను నెయ్యి వేస్తాను అనమాట. టేస్ట్కి చాలా బాగుంటుందండి ఇలా చేస్తే. ఎప్పుడైనా వారాలప్పుడు అది కూడా ఉల్లిపాయ అది తినం కదా, అలాంటప్పుడు కూడా ఇది చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. చాలా డేస్ అయిపోయింది, పిల్లలు అడిగారని చేశాను అనమాట. ఇదైతేని కొంచెం నాకు రొంపగా ఉంది కదా, కొంచెం నోటికి బాగుంటుందేమో అన్నట్టు. ఇప్పుడైతే ఇది అయిపోయిన తర్వాత ఇంక ఈరోజు వంట ఏది ఎలా ఉన్నా సరే ఫస్ట్ కారపొడి కడదాము అని కరివేపాకు కోసుకొచ్చాను మా పెరట్లోది. లైట్గా అయితే కొడుతున్నాను అనమాట, ఎందుకంటే తగ్గిపోవాలి కదా, బాగా భారంగా ఉందండి, వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదు నాదైతేని. అందుకని కొంచెం కరివేపాకు కోసుకొచ్చి బాగు చేసి పక్కన పెట్టుకున్నాను. కారపొడి కూడా కొట్టుకుంటే కొంచెం ఒక 2 డేస్ అలా తింటే కొంచెం కవర్ అవుతాం కదా, అప్పుడు ట్యాబ్లెట్ అంత కావాలితే వేసుకోవచ్చు అన్నట్టు. ఎక్కువ వాడకూడదు కదండి ట్యాబ్లెట్స్, అందుకనమాట. ముందుగా అయితే కొద్దిగా మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయిస్తున్నాను. అందులోనే ధనియాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేగుతుంటే కొంచెం మిరియాలు కూడా వేస్తానండి నేను ఎప్పుడు కారపొడిలోని. మా అబ్బాయికి కారపొడి అంటే నార్మల్గా కూడా చాలా ఇష్టం, వాడికి డైలీ పెట్టినా తింటాడనమాట, చాలా ఇష్టం వాడికి. కరివేపాకు తెచ్చాను, అంటే ఎక్కువ కొట్టట్లేదులేండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కొట్టుకోవచ్చు అన్నట్టు. మనకి ఎలాగ రెడీగా ఉంటుంది కదా మన పెరట్లోనే కరివేపాకుని లైట్గా కొడుతున్నాను. ఇవన్నీ పోపులు వేగిన తర్వాత ఈ కరివేపాకు కూడా కలపిల్లాడేలా వేయించాలండి. ఈ బాగా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా చింతకాడ వేస్తాను. అది ఉట్టి తీసేసి గింజలు అవి లేకుండా వేసేస్తాను. అవి వేసి వేయించిన తర్వాత అందులోనే ఉప్పు వేసి మిక్సీ తిప్పేస్తాను. ఇందులోనే వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇందులో వేయట్లేదు నేను, ఇంకా నార్మల్గానే కొట్టేస్తున్నాను అనమాట.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి బాగా వేగిన తర్వాత మిక్సీ తిప్పేసుకుంటే. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇప్పుడైతే తీసేస్తున్నాను. చింతకాడు కూడా వేసేసాను. ఇంకా చూడండి, చిన్నది వేసాను, ఎక్కువ ఏం వేయలేదనమాట. తర్వాత మిగతా పనులు అవి చేసుకుందామని ఇంకా బట్టలు.